డ్రగ్స్ కేసు వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఈ క్రమంలోనే టాలీవుడ్ లో కూడా ఈ వ్యవహారం ప్రకంపనలు సృష్టించింది. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా గుర్తింపు పొందిన హేమ కూడా ఈ కేసులో ఇరుక్కున్నారు. మీడియాలో సైతం ఆమెపై గట్టిగానే ఫోకస్ చేయడంతో ఆమె ఈ మధ్య మీడియాకి కాస్త దూరంగానే ఉంటున్నారు. బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ కేసు నుంచి ఆమె ఇంకా బయటపడలేదని తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, తాజాగా హేమపై అసత్య ప్రచారం చేసిన పలు యూట్యూబ్ ఛానల్స్ కు అలాగే కొందరు టాలీవుడ్ ప్రముఖులకు సైతం ఇప్పుడు హేమ లీగల్ నోటీసులు పంపించడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ మేరకు కరాటే కళ్యాణి, తమన్నా సింహాద్రులకు నోటీసులు పంపించింది హేమ. తన పరువు ప్రతిష్టను భంగం కలిగించారని ఆమె ఆరోపించారు. రెండు యూట్యూబ్ ఛానల్స్ పైన చట్టపరమైన చర్యలకు సిద్ధమైంది హేమ. గతంలో ఓ ఇష్యూలో కూడా తనపై బురద చల్లే ప్రయత్నం చేశారని, పరువుకు నష్టం కలిగిందని హేమ ఇప్పుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించినట్టు తెలుస్తుంది. సినిమా వాళ్ళను చాలా తేలిగ్గా తీసిపారేస్తున్నారని, నాలా మరొకరికి ఇలా జరగకుండా ఉండాలని ఈ నిర్ణయం తీసుకున్నానని స్పష్టం చేశారు. నోరు ఉంది కదా అని నోటికి వచ్చినట్లు మాట్లాడడం మంచి పద్ధతి కాదని వ్యాఖ్యానించారు. ఆ వీడియోలన్నీ నెట్లో కొడితే వస్తున్నాయని, తాను తప్పు చేయకుండా బ్లేమ్ అయ్యానని వెల్లడించారు. హేమ తెలుగు, తమిళ, మలయాళం, హిందీ భాషల్లో దాదాపు ఐదు వందల పైగా చిత్రాల్లో నటించారు. సినిమాలతో పాటు సీరియల్స్ లో కూడా నటించింది. చివరగా రెండు వేల ఇరవై మూడులో వచ్చిన ఆర్గానిక్ మామ హైబ్రిడ్ అల్లుడు సినిమాలో కనిపించింది. ఈ మధ్య డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న ఈమె ఆ తర్వాత సినిమాలకు దూరమైంది.